Welcome to global channel Jayanthi Amirisetti tip and cooking ఛానల్కి స్వాగతం. ఈ టిప్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబర్ చేయండి. మొదటగా ఈ ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. నోటిఫికేషన్ రూపంలో నేను పెట్టే మొదటిది మీకే వస్తుంది. ఇప్పుడు మనం కుబేరుడు ధనానికి అధిపతి కదా. అధిపతి మన ఇంట్లో ఉండొచ్చో ఉండకూడదు, ఏది ఉంటే ఏ దిక్కున ఉండాలా, ఎక్కడ ఉండాలి అని ఇప్పుడు మనం తెలుసుకుందామా? స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు ఈ వీడియోని చూడండి. కాసేపు మనం కుబేర విగ్రహాన్ని కాసేపు చూస్తూ మనసులో సానుకూలత పెరుగుతుంది. చూస్తే కుటుంబ సభ్యుల మధ్య ఆనందము, హర్షము, ధనము మరియు శాంతి పెరుగుతుందని నమ్మకం ఉంది. కాబట్టి కుబేర విగ్రహాన్ని సరిగా ఉంచటము, పూజలో భాగముగా అలంకరించటము, అలాగే దాని చుట్టూ శుభ్రత మరియు గమ్యాన్ని ఉంచటం చాలా ముఖ్యము, చాలా ముఖ్యము. వాస్తు నిపుణులు చెబుతున్నట్టు కుబేర విగ్రహాన్ని సరిగా ఉంచకపోతే ఆర్థిక ఇబ్బందులు, సానుకూల శక్తులు లోపము కనిపించవచ్చు. అందువల్ల విగ్రహాన్ని ఎంచుకున్న స్థానము, దాని ఎత్తు, దిశ, చుట్టుపక్కల శుభ్రత మరియు దానిని చూసే సౌకర్యము వంటి అంశాలను దృష్టిలో పెట్టాలి, దాన్ని పెట్టాలి. నవ్వుతున్న బుద్ధుడి రూపంలో ఉన్న కుబేర విగ్రహాన్ని కుటుంబానికి ఆనందాన్ని మరియు సానుకూల ఉత్సాహాన్ని తీసుకొస్తుంది. దాన్ని రోజువారీ చూడటం, అలాగే పూజలో భాగంగా అలంకరించడం ద్వారా ఇంట్లో అదృష్టం నిలుస్తుందని, విగ్రహాన్ని కొంచెం పరిశుభ్రంగా మల్టీపర్పస్ స్థలంలో ఉంచి దాని చుట్టూ పూలు లేదా దీపాలను పెట్టడం కూడా మంచిది. కుబేరుడు విగ్రహాన్ని నేలపై ఉంచటం తప్పు. నిపుణులు దాన్ని ఎత్తైన స్థానము, మేడ లేదా అలంకార మేడపై ఉంచాలని సూచిస్తున్నారు. అలాగే టీవీ, ఫ్రిడ్జ్ వంటి వస్తువులపై అలంకరణముగా ఉంచటం సరికాదు. బూట్లు ఉండే ప్రదేశంలో కూడా విగ్రహం పెట్టకూడదు. వీటిలో ఉంచటం వల్ల దాని శక్తి తగ్గుతుందట, దాని శక్తి తగ్గుతుందట. ఇంట్లో కుబేర విగ్రహాన్ని ఎక్కడ ఉంచాలో చాలా ముఖ్యము. తలుపు దగ్గర ఎంట్రీ హాలులో ఉంచటం ఉత్తమం. ఈ విధముగా ఇంటికి ప్రవేశించి ప్రతి ఒక్కరూ అలాగే బయటకు వెళ్లే సమయంలో కూడా విగ్రహాన్ని చూస్తారు. ఇలా ఉంచితే సానుకూల శక్తులు ఇంట్లో ప్రవేశిస్తాయి. విగ్రహం కనిపించే ప్రదేశంలోనే ఉండాలి. దాన్ని మూత ముచ్చి గుడారంలో లేదా చీకటి ప్రదేశంలో అస్సలు ఉంచకూడదంటండి. హాల్లోకి వస్తూనే ముందర మనం విగ్రహాన్ని చూసుకోవాలా. ఎక్కడికన్నా వెళ్ళేటప్పుడు కూడా విగ్రహాన్ని చూసుకొని వెళ్ళిపోవాలా. వాస్తుశాస్త్రంలో కుబేరుడి విగ్రహము ప్రత్యేక స్థానం కలిగి ఉంది. ఇంట్లో కుబేర విగ్రహాన్ని సరిగా ఉంచటం ద్వారా సానుకూల శక్తులు పెరుగుతాయని నిపుణులు చెప్తున్నారు. కుబేరుడి సంపద, అదృష్టం మరియు ధనానికి అధిపతిగా భావిస్తారు. అందువల్ల ఈ విగ్రహాన్ని ఇంట్లో ఉంచితే ఆ కుటుంబానికి ఆర్థిక స్థిరత్వం మరియు ఆనందం వస్తుందని నమ్మకం. ఫ్రిడ్జ్ పైన అసలు ఉంచకూడదండి. వాస్తు నిపుణులు సూచించిన విధముగా ఇంట్లో కుబేర విగ్రహాన్ని సరి స్థలంలో ఉంచితేనే సంపద, అదృష్టము, సానుకూల శక్తులు పెరుగుతాయని నమ్మకము. పూజించుకోవాలండి. పూజ స్థలంలో పెట్టి ప్రతిరోజు కుబేరుడు ధనానికి అధిపతి కదా. లక్ష్మీదేవి ఇంట్లో కుబేర విగ్రహాన్ని ఎక్కడ ఉంచాలో చాలా ముఖ్యం. తలుపు దగ్గర ఎంట్రీ హాల్లో ఉంచడం ఉత్తమం. అసలు చీకటి గుడారంలో ఉంచకూడదంటండి. తలుపు ద్వారా మనం పోయేటప్పుడు వచ్చేటప్పుడు విగ్రహాన్ని చూస్తూ ఉండాలా. చూస్తూ ఉంటేనే మనకు మంచిది. ఆ లక్ష్మీదేవే ఆయనకి ఇచ్చేసింది ధనాన్ని అధిపతిగా. అందుకని మనం కుబేరుడి ఇంట్లో ఉంటే చాలా మంచిది అంటారు. అదృష్టం కూడా వస్తుంది. దాని ఆ కుబేరుడి చుట్టూ పూలు అవి వేసి పూజించాలండి. వెంకటేశ్వర స్వామి ఆయన దగ్గర అప్పుగా తీసుకున్నాడు కుబేరుడి దగ్గర. ఇంట్లో ఉంటే అంత మంచిదంట ఈ కుబేరుడి విగ్రహం. ఇప్పుడు తెలుసుకున్నారు కదా, తెలుసుకుంటే లైక్ చేయండి.